Meerpet B R S party నాయకులు మహేశ్వరం బీజేపీ పార్టీ నాయకులపై చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. బీజేపీ పార్టీ నాయకులు andela sriramulu yadav, నీకు దమ్ము ధైర్యం ఉంటే కేంద్ర ప్రభుత్వం నుండి నియోజకవర్గానికి ఎన్ని నిధులు తీసుకొచ్చారో నియోజకవర్గ ప్రజలకు తేల్చి చెప్పాలనే ప్రశ్నకు మీర్పేట్ బీజేపీ పార్టీ నాయకులు స్పందిస్తూ కేంద్రం నుండి రాష్ట్రానికి వచ్చిన నిధుల చిట్టాను బయటపెట్టారు. ఇప్పటి వరకు రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయల నిధులను కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి అందించిందని మీడియా ముఖంగా వివరించారు. మీరు మాత్రం మహేశ్వరం నియోజకవర్గంని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామని ప్రజలను తీవ్రంగా మోసగిస్తున్నారని మండిపడ్డారు. బహిరంగ చర్చకు సిద్ధమన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు బహిరంగ చర్చకు ఎందుకు రాలేదని ప్రశ్నించారు.
జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను sabitha rajshekar reddy, Meerpet ఇరవై వార్డు కార్పొరేటర్ మాట్లాడుతున్నాను. ఇక్కడ వచ్చిన మన సోదరులందరికీ మరియు ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న మా andela శ్రీరాములు అన్న పైన కామేష్ అనే వ్యక్తి ఇంటి పేరుతోటి అనడం జరిగింది. నీ పేరు అందెల శ్రీరాములు కాదు, అందే శ్రీరాములు అని మాట్లాడడం జరిగింది. దాని గురించి మేము స్పందిస్తూ, అందెల శ్రీరాములు అని ఇంటి పేరు మాట్లాడుతున్నారు కదా, మరి మీరు ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రు? ఎంతసేపు మాకు కంటి వెలుగు ప్రోగ్రాం పెడతా అంటున్నారు కదా, మీరు ఏ విధంగా అభివృద్ధి చేసినారు? మీరు కేంద్రం నుంచి ఏం నిధులు తెచ్చిచ్చినాం? మా కార్తిక్ బాబు ఎన్ని డెవలప్మెంట్లు చేసిండు అనేది చెప్పి తీసుకొస్తా అని చెప్పినారు. అదే సవాల్ స్వీకరిస్తూ నేను మీకు సవాల్ టూ డేస్ ముందే చెప్పడం జరిగింది. ఈ రోజు గణేష్ మండపం దగ్గరికి పదిన్నరకు వచ్చినాం మేము. దాదాపు ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది సమయం. ఇంతవరకు ఎవరు కూడా రాలేదు. అంటే మీరు అభివృద్ధి చేసింది అదే అబద్ధమని ఒప్పుకుంటున్నట్టే కదా. మీరు ఖచ్చితంగా ఈ మహేశ్వరానికి అభివృద్ధి చేసినట్టయితే మీరు వచ్చి ఖచ్చితంగా సవాల్ స్వీకరించి సమాధానం చెప్పేవాళ్ళు, కానీ చేయలేదు. మీరు కేంద్రం నుంచి ఏం నిధులు తెచ్చిండ్రో మీకు మీ పీడిఎఫ్ పంపించిన అని చెప్పినాడు మన కార్తిక్ బాబు. ఆయనకే సవాల్ విసురుతూ చెప్పినాం మేము, పీడిఎఫ్ కాదు, మేము మా నరేంద్ర మోడీ గారు ఏమేం చేసిండ్రో మీకు కంటి వెలుగు ప్రోగ్రాంలో కూడా కనిపిస్తుందో లేదో అని మేము ఒక బుక్ తయారు చేయించినాం, మా కేంద్రం నిధులు కానీ మా మోడీ గారివన్నీ. ఎందుకంటే వాళ్ళకు కంటి వెలుగు సరిపోదు, ఏంటి కూడా సరిపోదు. ఇట్లాంటి బుక్కులు ఉంటేనన్నా కనీసం చదువుకుంటారేమో, మరి ఒక్కొక్కరి ఇంటికి పంపిద్దామని ఇట్లాంటి బుక్కులు రెడీ చేసి తీసుకొచ్చినాం మేము. వాళ్ళకి ఒక్కొక్కటి బుక్ చెప్పాలంటే కూడా ఇప్పుడు మీకు సమయం సరిపోదు, మాకు సమయం సరిపోదు. కాబట్టి కొన్ని చెప్తున్నాను ఆయన.
రెండు వేల పద్నాలుగు నుండి మాకు పన్నుదారుల రూపంగా telangana కు లక్ష అరవై వేల కోట్లు రూపాయలు. యూపీఏ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు telangana ప్రాంతానికి అందించిన నిధులు నలభై ఐదు వేల కోట్లు. రెండు వేల పదిహేడు జీఎస్టీ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఎనిమిది వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. జీఎస్టీ పరిహారం కింద కేంద్ర ప్రభుత్వం is మూడు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. ఇంకా చదువుకుంటూ పోతే చాలా ఉంటది. అట్లాగే వైకుంఠ ధామాలకు కానీ, ట్రీ గార్డ్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, రోడ్లు కానీ, ఇవన్నిటికీ ప్రతి ఒక్కదానికి కేంద్రం నిధులు వస్తున్నాయి. ఈ సవాల్ మేము ఇక్కడ కాదు, ఈ రోజు మీకు రా రానికి సమయం లేకపోయినా, దమ్ము ధైర్యం లేకపోయినా, ఇంక ఎప్పుడైనా సరే నేను మహిళగా సవాలు విసురుతున్నాను మీకు. మీలో ఎంత గొప్ప మంది ఉన్నారో సరే, ఏడుకొచ్చినా సరే, ఎప్పుడైనా సరే ఇదే వినాయక మండపంకి వచ్చి సమాధానం చెప్పేంత ధైర్యం మాకుంది. మీకు ఆ ధైర్యం ఉందా? మీరు డెవలప్ చేసింది ఏది మీరు చెప్పండి. మా కేంద్రం నిధులు మా మోడీ గారు ఏం చేసినాయో మేము చెప్తాం. ఈ సవాల్ మళ్ళొకసారి విసురుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ సవాల్ స్వీకరించండి. అదేవిధంగా ఇది స్వీకరించలేదనుకో, రేపు మరి మా అందే శ్రీరాములు అని ఇంటి పేరు అన్నారు కదా, రేపు రేపు కామేష్ అనే వ్యక్తి వచ్చి ఇదే వినాయక మండపం దగ్గర ముక్కు నేలకు రాస్తాడా? ఈ సవాల్ కూడా ఇంకోటి కొత్తగా వేస్తున్నాను. ఆ స్వీకరించే దమ్ము ధైర్యం కూడా ఉందా? ఎవరు రెస్పాండ్ అయినా సరే, మేము ఎక్కడికైనా సరే మా కార్యకర్తలు కానీ మా సోదరులందరూ ప్రతి ఒక్కరూ మేము ముందుకొచ్చి మీకు సమాధానం చెప్తాం. ధన్యవాదాలు.
మాతాకి జై. నా పేరు మద్ది రాజశేఖర రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి. నిన్న మొన్న మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేము ఎవరు విద్యాశాఖ మంత్రి ఆఫీసుకు ముట్టడికి పోయినాం. పోయినప్పుడు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారతీయ కాంటెస్ట్ ఎమ్మెల్యే అయిన శ్రీరాములన్నను చెయ్యి ఇరగొట్టింది. అది సాక్ష్యంగా అది నిన్న సిపి గారు ఇచ్చాము. మళ్ళా కార్పొరేటర్ భర్తను వంగవేటి పిడిగుద్దులు గుద్దిండు మన సిఐ గారు. ఈ విషయంలో మేము మాట్లాడుతుంటే ఒక అవగాహన లేని వ్యక్తి, వాళ్ళ పేరు వాళ్ళ పేరు పిలిచే స్థాయి ఉన్నది కాదు, అవగాహన లేని వ్యక్తి ఇంటి పేరు సంపాదించండు. నీ పేరు అంకాలరా, అంకాలరా కుటుంబ వంశకులు ఎంతమంది ఉంటారు, అంతమందికి గలీజ్ మాట అంటే ఎట్లా ఉంటుందా? ఉండదు. అందుకోసం మా శ్రీరాములు అన్న విషయాన్ని ఎంబడి తక్షణమే ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం మా ఆవిడ చెప్పింది కదా, ఏడొచ్చి రాయాలను ఆ రాయవలసి వస్తుంది. ఇంకోటి, భారతీయ జనతా పార్టీ ఏమన్నావు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పోతే శాలువాలు కప్తా అన్నావు. అరే మీకు అవగాహన లేక మాట్లాడుతారేమో, బుద్ధుండి మాట్లాడుతారు, నాకు అర్థమైతే లేదు. ఎవరైనా సరే మన ఇంటికాడికి మన చుట్టం వచ్చినప్పుడు అయ్యా నీళ్ళు ఇస్తాం, కాళ్ళు పడుకుంటారా నాయన అని చెప్తాం. మన ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు మనం ఏమిస్తాం, పువ్వు ఇచ్చావో లేకపోతే శాలువ ఇచ్చావో మనం ఆహ్వానం చేస్తాం. ఇవో ప్రతి మినిస్టర్ వచ్చిన ప్రతి మినిస్టర్ డబ్బులు ఇచ్చిన ఏ స్టేట్ ఎవరెవరు వచ్చారు, ఏ మంత్రి వచ్చారు, ప్రతి మంత్రి ఇచ్చిన డబ్బులు మా కేంద్రం నుంచి వచ్చిన డబ్బుల్ని లక్షల కోట్ల రూపాయలు మేము ఇచ్చినాం. లక్షల కోట్ల రూపాయలు వినండి, జ్ఞానం తెచ్చుకోండి ఎరా. లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినాం.
ఈ రోజు మీ సవాలు విసిరి మన గణేష్ మన రాష్ట్రంలో పెద్ద గణేష్ పవిత్రమైన స్థలంలో మీరు పిలిపించారు. మేము వచ్చిన దమ్మున్నది కాబట్టి మేము అభివృద్ధి చేసినాం కాబట్టి మేము వచ్చినాం. మీరు తక్షణం మీరు ఏం చేయాలి, మీ తాను ఏమైనా ఉంటే అరవై పేపర్లు కాదు మా దాన్ని బుక్ కొట్టించుకొచ్చినాం, ఎంత ఇచ్చినాము. కానీ తొమ్మిది ఏళ్ళ నుంచి నాటకాలు ఆడుకుంటా కేంద్రం మీద బురద అల్లుకుని పోతా ఉన్నారు. మీ అవసరం ఉన్నప్పుడు ఢిల్లీ పోతారు, నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కుతారు, ఏమంటే కులాన్ని విమర్శిస్తారు, ఏమంటే ఛాయవాళ్ళంటారు, ఏమంటే నన్ను మేము ఒక పెట్రోల్ అమ్ముకుని అంటున్నాము, డీజిల్ అమ్ముకున్నాం. అరే బరాబర్ అమ్ముకుంటాం భయ్, మేము ఛాయవాళ్ళ ప్రధానమంత్రి అయినాం. అమ్మ కిషన్ రెడ్డి చిన్న కుటుంబంలో పుట్టిండు, కేంద్ర మంత్రి అయిండు. మా శ్రీరాములన్న కూడా చిన్న కుటుంబంలో ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిండు. మా sabitha rajshekar reddy ఒక గృహిణి. మేము మీలో తరిమి తరిమి కొట్టాడ గెలిచినాం, దమ్మున నాయకులం. నేను మామిడిపల్లి బాలాపూర్ మండలం పుట్టినా. మరి మీ స్థానిక ఎమ్మెల్యే ఎక్కడ పుట్టింది, ఎక్కడ పోటీ చేసింది? మీ కేసీఆర్ ఎడ పుట్టిండు, ఎడ పోటీ చేసిండు? సిరిసిల్లాలో సిరిసిల్ల ఉన్నాడు కేటీఆర్ ఎడ పోటీ చేసిండు? మీ బతుకులకు హరీష్ రావుకు కందుకూరు వచ్చినప్పుడు నేను కళ్ళతో చూసిన ఆ లబ్బర్ చెప్పుల మీద తిరిగిండు. ఆనాడు పెద్ద భూస్వామి కడుపులో మేం పుట్టినాం. మా ఆస్తులు అట్నే మా ఆస్తులు కరిగిపోయినాయి, మీ ఆస్తులు ఎట్లా పెరుగుతారా భయ్? మీరు చుట్టుపక్కల ఉన్న కాంట్రాక్టులు అందరూ మీరు ఎవరు కార్పొరేటర్లకు నాయకులకు ఇచ్చుకుంటా భూమి కబ్జా చేసుకుంటా ఆ దళితుల భూములు బాలాపూర్లో గుంజుకుంటురి, ఆ బడంపేట గుంజుకుంటురి, అల్మాసు కూడా గుంజుకుంటురి, మీరుపేట గుంజుకుంటురి, మామిడిపల్లె గుంజుకుంటురి. ఒక్క దళిత కుటుంబం మంచిగా ఉన్నదా? దళిత బంధు దళిత బంధు ఎవరికి ఇచ్చిన దళిత బంధు? ఒక్క రూపాయి దళిత బంధు ఇచ్చినావా? ఏ కార్పొరేటర్ తో మీటింగ్ పెట్టాం, ఏ సర్పంచ్ తోటి మీటింగ్ పెట్టాం, ఏ ఎంపీడీ తో మీటింగ్ పెట్టాం? సవాలు దమ్ముంటే, మీరు దమ్ముంటే, రోషం ఉంటే, సిగ్గు శరం ఉంటే ఖచ్చితంగా చెప్తున్నా మీకు, ఏడ పెడతారో పెట్టండి. మీ సబితా మేడం వస్తే మా జిల్లా ప్రెసిడెంట్ వస్తాడు, మా శ్రీరాములు వస్తావు, మా మీ కార్తీక బాబు వస్తే మా జిల్లా నాయకులు అందరు వస్తారు. కార్తీక్ వస్తే మా శ్రీరాములన్న కావాలన్నా, మా నరసింహరెడ్డి అన్న కావాలన్నా, ఎవరో మీరే చెప్పండి. లేదు మీ మీ అందరు మేము సరిపోతామంటే చెప్పండి, మేము బరాబర్ వస్తాం. మా జిల్లా అధ్యక్షులు తీసుకొని మా కాంటెస్ట్ ఎమ్మెల్యేని తీసుకొని తెచ్చుకుని కూర్చుంటాం. ఈ ఊళ్ళో చెప్తావా, గడికోట కాడ చెప్తావా, ఇంకేడ చెప్తావా చెప్పండి, మేము తయారున్నాం. ఖబర్దార్, పిచ్చి పిచ్చి మాటలు ఇంటి పేరు వాగినామనుకో నిన్ను నీ తా తోడు తాళ ఇస్తాం. రేపు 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 మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీ దమ్ముంటే ధైర్యం ఉంటే నువ్వు చందన చెరువు కబ్జా చేసినావు కదా, నీ మొత్తం ఫోటోలు తీసినాం. రేపు పొద్దుగాల నేను కంప్లైంట్ ఇస్తున్నా, sabitha rajshekar reddy కంప్లైంట్ ఇస్తుంది. రేపు పొద్దుగాల పన్నెండు గంటలకు మేము వస్తున్నాం. నువ్వేం జవాబు చెప్తా చెప్పుకో. ఎల్లుండి కలెక్టర్కి ఇస్తున్నాం, ఆ వాళ్ళని సిబిఐ ఎంక్వైరీ చేపిస్తా. అది దమ్మున్న మొగాడు. నేను కబ్జాలు చేసినా, నేను కబ్జాలు ఎందుకు కట్టినా? ఏయ్ బేకు మాట మాట్లాడకూరి టీఆర్ఎస్ నాయకులారా. మా తాత కబ్జాలు చేయలే, మా అయ్య కబ్జాలు చేయలే, నేను కబ్జా చేయలే. కష్టపడి సంపాదించుకొని మేము బతుకుతా ఉన్నాం. ఎక్కడ కాంట్రాక్ట్ డబ్బు రాలేవు. మేము మీ కేసీఆర్ ప్రతి సంవత్సరం పదిహేను లక్షలు మేము దానం ఇస్తున్నాం టెండర్ రూపంగా. తాగుబోతు కేసీఆర్ ఖబర్దార్. యో ప్రతి ఒక్కరు అనదలుచుకోలేదు. సిగ్గు శరం ఉంటే రేపు రండి, సవాల్ మేము రెడీ ఉన్నాం. ఏడు గంటలు రెడీ.
కంప్లీట్ ఎవరి మీద సార్? కంప్లీట్ ఎవరి మీద సార్?
నేనా నిన్న మా మా andela sriramulu yadav ఎవరైతే అన్నారో, ఇంతకుముందు మా సబితా రాజశేఖర రెడ్డిని ఎవరైతే అన్నారో వాళ్ళు చందన చెరువు, ఏం చెరువు, మంత్రాల చెరువు, ఆయన కాంట్రాక్ట్ చేస్తుండ్రు. ఇక్కడ పోలు తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు, దాన్ని కలర్ ఉత్తున్నారు. మొత్తం అటుకున్న చెత్త మట్టి తీసుకొచ్చి అందులో వేస్తారు. రేపు నిన్నాక తెగిపోయింది అనుకో మనుషుల ప్రమాదం వస్తుంది. డస్ట్ తీసుకొని అందులో పోస్తున్నారు. ఖచ్చితంగా కంప్లీట్ ఇస్తాం, సిబిఐ ఇంకా రేపిస్తాం, జైలు లేపిస్తాం.
నేనైతే ఏదైతే దోమలపల్లి కుమార్ గారు మా మహిళా కార్పొరేటర్ గారిని ఒక క్వశ్చన్ వేశారు, మీకు ఇక్కడ ఓటు హక్కే లేదు, మీరు ఇక్కడ వచ్చి మీరు ఎలా కంటెస్ట్ చేశారని. మీకు కొంచెమైనా అవగాహన ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఏదైతే చేవెళ్లలో ఉన్న మీ అమ్మగారు సబిత అమ్మగారు అంటారు కదా, మరి మా మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఏం పని ఆమెకి ఇక్కడ ఎట్లా వచ్చి నిలబడ్డది? ప్రజాస్వామ్యంలో ఎవరు మన రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనకు ఎక్కడి నుంచైనా నిల్చొని కంటెస్ట్ చేసే అవకాశం మన రాజ్యాంగం కల్పించింది. మీరు ఏదైతే ప్రశ్నించారో ఆ ప్రశ్నకు అసలు సమాధానమే కాదు. ఇంకొకటి, మీరు మూడో వార్డు అంటున్నారు, మీకు మా కార్పొరేటర్ గారి వార్డు నెంబరే తెలియదు. మా కార్పొరేటర్ గారు ఇరవై వార్డు కార్పొరేటర్ గారు బయట నుంచి వచ్చినా కానీ, అంటే మా ప్రాంతం మన మహేశ్వరం ప్రాంతమే, అక్కడి నుంచి వచ్చినా అక్కడ ప్రజలు బ్రహ్మరథం పట్టిరు అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం పైన మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఈ డెవలప్మెంట్ పైన ఎంత నమ్మకం ఉండి కార్పొరేటర్ గారు గెలిపించారో అది ఒకసారి మీ kamesh reddy గారు కానీ మీ మంత్రి గారు కానీ ఒకసారి ఆలోచన చేసి క్వశ్చన్లు వేయాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.